దేవుని నామమునకు మహిమ కలుగును గాక. ప్రభునందు ప్రియులరా, మన ప్రభువు రక్షకుడునైన క్రీస్తు యేసు పరిశుద్ధ నామంలో మీ అందరికీ శుభములు. ఇరవై ఆరో తేదీ కదా రిపబ్లిక్ డే. ఈరోజు మన దేశాన్ని దేవుడు ప్రేమించి ఈరోజు మనకి రిపబ్లిక్ డే అంటే గణతంత్ర దినోత్సవము. అంటే సామర్థ్యము కలిగి ఏ విధముగా మనకి మనమే పరిపాలించుకునే వారంగా ప్రజాస్వామికంగా మన దేశాన్ని గుర్తించింది. రైట్. అయితే పంతొమ్మిది వందల నలభై ఏడులో మనకి స్వాతంత్ర్యం వచ్చినప్పటికీ ఇన్ని సంవత్సరాలు మనకి ఆ యొక్క భారత రాజ్యాంగము తయారు చేసుకుని జరిపించినట్లు మనం చూస్తున్నాం. అయితే ఈరోజు దేవుని వాక్యము వాగ్దానము, తండ్రి యగు దేవునికి ఒక రాజ్యముగా చేసెను, తండ్రి యగు దేవునికి ఒక రాజ్యముగా మనలను చేసెను. ఆ ఇది వాక్యం. ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం ఆరో వచనం పూర్తి వచనము. మనలను ప్రేమించుచు తన రక్తము వలన మన పాపముల నుండి మనలను విడిపించిన వానికి మహిమ ప్రభావము యుగ యుగములు కలుగునుగాక. ఆమేన్. ఆయన మనలను తన తండ్రి యగు దేవునికి ఒక రాజ్యముగా యాజకులుగా చేసెను. ఇది వాక్యం. అంటే మనకు ఏ విధముగా దేవుడు తన యొక్క రాజ్యముగా తన యొక్క కార్యములుగా. కనుక New Living Translation Revelation chapter one verses six మనం చూస్తే, He has made us a kingdom of priest. చూసారా, ఇలా కరెక్ట్. అంటే రా అంటే యాజకులు అయిన రాజ్యముగా, రాజులైన యాజకులుగా, ఫర్ గాడ్ his father, ఆయన తన యొక్క తండ్రి అయిన దేవునికి చేసెను. All glory and power to him, సర్వ మహిమా ఘనతా ప్రభావములు ఆయనకు చెందునుగాక. For ever and ever, ఆమేన్. యుగ యుగములకు కలుగునుగాక. కనుక ఇంగ్లీష్ విషయం చదివిస్తున్నాం. ఇక్కడ ఏం చెప్పడానికి యోహాన్ గారు ప్రయత్నిస్తున్నారు? స్పష్టముగా దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ప్రకటన గ్రంథము మొదటి అధ్యాయము నాలుగో వచనంలో ఏడు సంఘాలకు శుభమని చెప్పి రాస్తూ, వర్తమాన భూత భవిష్యత్ కాలంలో ఉన్నవాని నుండి, ఏడు ఆత్మల నుండి నమ్మకమైన సాక్షి, మృతులలో నుండి ఆది సంభూతిగా లేచిన వాడు, భూపతులకు అధిపతి అయిన యేసుక్రీస్తు నుండి కృపా సమాధానములు కలుగునుగాక. కనుక ఇక్కడ చెప్పుతూ యేసు క్రీస్తు ప్రభుల వారు ఏం చేశారు? ఆయన మనల్ని ప్రేమించి తన రక్తము వలన, అనగా ప్రాణము పెట్టి, తన జీవము వలన, for the flesh of the blood, life is in blood. కనుక తన ప్రాణము పెట్టుట వలన మనలను మన పాపములను విడిపించి, కనుక ఆయనకి మహిమ ఘనత ప్రభావములు యుగ యుగములు. ఎందుకని? మనల్ని తండ్రి యగు దేవునికి యాజకులైన రాజ్యముగా చేసి ఉన్నాడు. ఆయన మేఘారూఢుడై వచ్చు. మరి ఇవే వాక్యాలు పేతురు గారు రాస్తున్నారు కదా. పేతురు గారు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం ఏడవ వచనం, ఆయన ఏమని చెప్పబడుతుంది? విశ్వసించుచున్న మీకు ఆయన అమూల్యమైన వాడు కనుక. ఈ అమూల్యమైన వాడు ఏం చేస్తున్నాడు? కట్టువారు ఆ వాక్యమునకు అవిధేయులై ఉన్నారు. కానీ ఎవరైతే ఆయన యందు విశ్వాసం ఉంచుతారో, యేసు క్రీస్తు ప్రభు అని నమ్ముతారో, యేసు క్రీస్తు ప్రభువుని యజమానుడిగా ఆయన్ని మన హృదయానికి రాజ్యముగా రారాజుగా చేస్తామో, చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వానిని. కాబట్టి ప్రభువునందు ప్రియులారా, మన పట్ల దేవుని గొప్ప ఉన్నతమైన బహుమానము కలిగి ఉన్నాం. దేవుడు గొప్ప దర్శనము కలిగి ఉన్నాడు. దేవుడు గొప్ప ప్రణాళిక కలిగి ఉన్నాడు. కనుక ప్రచురము చేయ నిమిత్తము ఈ ఏర్పరచబడిన వంశము, రాజులైన యాజక సమూహము. చూసారా ఇక్కడ కూడా కనుక ఇదే భావము అక్కడ చెప్పబడుతుంది. పరిశుద్ధ జనము, దేవుని సొత్తైన ప్రజలు. కనుక ఒకప్పుడు ప్రజగా లేము, కానీ ఇప్పుడు ప్రజగా కనికరము పొందుకున్న వారము. కనుక మనం ఏం చేయాలి? ఆత్మకు మనల్ని మనము దాసోహం చేయాలి, శరీరానికి కాదు. కనుక దేవుడు ఆత్మై ఉన్నాడు. ఇప్పుడు యేసు క్రీస్తు ప్రభుల వారు మరణాన్ని జయించి పునరుద్ధానుడైన ప్రకారము మనలో ఉన్న పాప నియమాన్ని, అనగా దేవుడు మనల్ని యాజకులుగా, అంటే దేవునికి ఇష్టమైన వారిగా, దేవునికి సేవ చేయవారుగా, దేవుణ్ణి వేడుకుల వారంగా, దేవుని మహిమపరిచే వారంగా, దేవుడు పూజార్హుడు, ఆయన పూజ చేయించే వారంగా, ఆయనను ఆరాధించే వారంగా, ఆయనకు సాగిలపడే వారంగా, ఏ విధముగా క్రీస్తు యాజకుడిగా వచ్చాడు. కానీ ఈ లోకంలో యాజకులైన వారు తమది కాని రక్తమును, అనగా పశువుల యొక్కయు ఎడ్ల యొక్కయు గొర్రెల యొక్క రక్తం తీసుకుని వెళ్ళి దేవునికి అర్పించారు, అటాన్మెంట్. కానీ ఈయన తన రక్తాన్ని మన కొరకు, అంటే మన ప్రధాన యాజకుడైన యేసుక్రీస్తు మన బలహీనతల యందు ఆయన కూడా మన వలె శోధింపబడి అయినప్పటికీ శోధనకి నిలిచిన వాడే. ఇది వాక్యం. అయితే మనకి అర్థమయ్యేటట్టు నేర్చుకుంటే, ఇప్పుడు నేను ఉన్నాను కదా, ఉదాహరణకి నాకు ఒక హృదయం ఉంది, నాకు ఒక ఇష్టం ఉంది, నాకు కొన్ని కష్టాలు ఉన్నాయి, నాకు ఇలా చేయాలని ఉంది అంటూ ఉంటాం కదా. కానీ మనకేమవుతూ ఉంటుందంటే ఈ రూల్స్ ఇవి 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 అవి అని చెప్పి మనల్ని చాలా విధాలుగా వెనక్కి లాగేస్తుంటే, చాలా విధాలుగా మనల్ని తొందరపరుస్తూ ఉంటే, చాలా విధాలుగా మనల్ని ఆయాసపరుస్తుంటే, అలసిపోయిన వారంగా ఇంకెంతకాలం ఎదిరించాలి జనాల్ని? కనుక మనము ఒక కృంగిన స్థితిలోకి, మనము ఒక దిగజారిన స్థితిలోకి, మనము మీద మన మీద మనమే జాలిపడి, మన మీద మనమే ఆయాసపడి, మన మీద మనమే ఓదార్చుకుని ఓదార్పు సేవ ఇది కాదు. ఎందుకని? నిన్ను నన్ను సేవకత్వం చేయడానికి దేవుడు ఏర్పరిచాడు. నిన్ను నన్ను ఆయన పూజించడానికి ఏర్పరిచాడు. నిన్ను నన్ను ఆయన్ని ఘనపరచడానికి ఏర్పరిచాడు. కనుక మనకి ఇవ్వబడిన ఈ జీవితము మనది అయినట్లుగా ఉంటుంది, కానీ మనది కాదు. ఆయన మనకిచ్చిన జీవితము, ఆయన మనకిచ్చే జీతము, ఆయన మనకిచ్చిన పిల్లలు, ఆయన మనకిచ్చిన కుటుంబము, ఆయన సమస్తము మనకిచ్చాడు. సమస్తము ఆయనది. ఎప్పుడైతే ఇది మనం గుర్తెరుగుతామో, ఓ నా ప్రాణమా నీవెందుకు తొందరపడుతున్నావు, ఓ నా ప్రాణమా నీ దేవుని సన్నుతించుము, ఓ నా ప్రాణమా ఆలో ఉన్న సమస్త అంతరంగమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము, నా ప్రాణమా నీవు ఆయన చేసిన ఉపకారములలో. ఇది యాజకత్వం అంతే కదా. ఇప్పుడు ఇంకొకడు ఉన్నాడు, నా ప్రాణమా తిను తాగు సుఖించు. ఇదేంటి? దాస్యత్వం. అంటే ఏంటి? మిమ్మల్ని నేను దాసులు అని పిలవక స్నేహితులు అని పిలుస్తున్నాను. కనుక నేను ఏమేం చేయాలనుకున్నాను అంటే పూజించేవాడు ఎవరు చెప్పారండి? ఏది ఘనమైనదో, ఏది నీచమైనదో, ఏది న్యాయమైనదో, ఏది అన్యాయమైనదో, ఏది శ్రేష్టమైనదో, ఏది ప్రశ్న, అదే కదా వివేచన. అంటే అర్థం ఏంటంటే, ఏ రోజునైతే నువ్వు యాజకత్వమునకు పిలువబడ్డావు అని నువ్వు గమనిస్తావో, నీవు ఎప్పుడూ తలగా ఉంటావు, పైవానిగా ఉంటావు. పైవానిగా ఉండాలని ఇష్టపడుతున్నావు. మరి పైవానిగా ఉండాలి అంటే ఒకటి గుర్తుపెట్టుకోండి, నీ చెయ్యి పైన ఉండాలి కరెక్టే. అంటే నీ మాట ఆ మర్యాద ఉండాలి, నీ మాటకి ఆ విలువ ఉండాలి, నీ మాటకి ఆ బలం ఉండాలి. నీ మాట అవునంటే అవును, కాదంటే కాదు. కనుక ఏదో నీ మాట పైన ఉండాలంటే ఎలా కుదురుతుంది? అందరికీ అంగీకారంగా ఆ మెచ్యూరిటీతో ఆ యొక్క నీ మాట ఒకవేళ కొట్టివేయబడినా కూడా తరువాత అరే ఆయన చెప్పిన మాటే సత్యమే, ఆ మాటే గెలిచిందే. కనుక ఎప్పుడైతే నీవు దేవుని నమ్మి నీ మాట దేవుని మాటగా ఉంటుందో, ఉదాహరణకి అహీతోపెలు మాట దేవుని మాటగా ఉండేది ఆ రోజుల్లో. కానీ ఒక రోజున అహీతోపెలు మంచి ఆలోచన చెప్పాడు, కానీ దాన్ని చెడగొట్టడానికి హూషై కొంచెం అటు ఇటు మారుస్తాడు. అయితే అహీతోపెలు వెళ్ళి ఉరి పెట్టుకొని చచ్చిపోతాడు. కారణం ఏంటంటే తన మాట గెలవలేదు, తన మాట వారు తీసుకోలేదు. కనుక అంత హై ఎమోషన్లో ఈ రోజున చాలా మంది ఉంటున్నాం. అలా ఎలా కుదురుతుంది? ఆ మాట మంచిది, అద్భుతమైనదని అహీతోపెలుకి తెలుసు. నాశనం అయిపోతున్నాడు అబ్షాలోమని అహీతోపెలుకి తెలుసు. అందుకు చనిపోయాడా? కాదే. ఏ రోజున అబ్షాలోమును చంపుతారో మరుక్షణము అహీతోపెలుని చంపి పాడేస్తారు. కారణం ఏంటి తెలుసా? మూలము, బీజము, విషము అహీతోపెలుది, అబ్షాలోముది కాదు. కనుక సలహా ఇచ్చిన వాడు, ఆ ఆలోచన ఇచ్చిన వాడిని ఎవడు చేపించాడు అని అడుగుతారు. కనుక ఇక్కడ దేవుని యొక్క వాక్యము నీకు వివరిస్తుంది ఏంటి తెలుసా? ఎవరు చెప్పారు?
దేవుడు నీకు ఎందుకు చేశాడు? దేవుడు నిన్ను ఎందుకు మహింపరుస్తున్నాడు? దేవుడు నీకేం చేయగలడు? నేను దేవుని ఐశ్వర్యమును రుచి చూచి, దేవుని మంచితనాన్ని రుచి చూచి, దేవుని గొప్పతనాన్ని ప్రకటించుటకు నన్ను నేను తృణీకరించుకుని ఆయన గొప్పవాడని కనుక బ్రతుకుట క్రీస్తే చావైతల. అంటే యాజకత్వం అనేది అది ఒక ఉద్యోగం కాదు, అది ఒక ధనము కాదు, అది దేవుడు నీకిచ్చే గొప్ప బహుమానం. ఏ రోజునైతే దేవుని యాజకత్వము అనేది ఆయన ఇష్టపడుతున్నాడు, అడుగుతున్నాడు కదా యెషయాలో, ఎవడు రమ్మన్నాడు నిన్ను నా మందిరంలోనికి? ఎవడు రమ్మన్నాడు నిన్ను బలియాగంలో? ఎవడు రమ్మన్నాడు నిన్ను? మరి ఒకరోజు నాకు చెప్పాడు, నిన్నెందుకు వచ్చావు అని చెప్పి, నేను నిన్ను రక్తవర్ణ వస్త్రములు ఇస్తున్నాను నీకు అని చెప్పి పంపించాడండి. స్పష్టముగా అక్కడ నాకు చెప్పబడింది. ఆ రోజు అర్థం కాలేదు. తర్వాత నేను అనుభవపూర్వకంగా చూసి అనుభవములతో ముందుకు వెళ్ళి తల్లకిందులైపోయిన పరిస్థితుల్లో సమస్తము కూడా అయితే విశ్వాసమునకు కర్త దానిని కొనసాగించువాడైన యేసు వైపు చూస్తూ ఆయన మందిరములో అడుగు పెట్టుటకు నాకు అవకాశము ఇవ్వనప్పుడు నేను ఒక్కటే చెప్పాను, నీకు ధైర్యంగా చెప్తున్నాను, ఆయన మందిరములో ద్వారము యొక్క ఒక్క దినము గడుపుట వెయ్యి దినముల కంటే శ్రేష్టము భక్తిహీనుల గుడారములో నివసించుట కంటే. అప్పుడు నాకు శ్రమ కలిగినప్పుడు ఎక్కడ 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 ఎవరి దగ్గరికి వెళ్ళాలో స్కెచ్ గీసుకొని ఎక్కడ నేనున్నాను, నీ మందిరంలోనే ఉంటే కాదే, నా హృదయంలో నీవు రారాజుగా ఆ మందిరము నా హృదయంలో నేను కలుగజేస్తాను అని చెప్పి ప్రతి విషయంలో కూడా పోరాడాను. గుళ్ళు గోపురాల్లో దేవుడు ఉంటాడని ఎందుకు వెతుకుతున్నావయ్యా? గుండె లోతుల్లో వెతుకు. గుండె లోతుల్లో దేవుడు ఉంటాడని, నీవు వెళుతున్న ప్రతి స్థలము మందిరంగా మారుస్తాడని, నీవు అడుగు పెడుతున్న ప్రతి స్థలంలో పక్కన వాళ్ళు చర్చిలో ఉన్నారంటా ఉంటారు, నేనే ఉంటాను ఆయన. ఇంటికి వస్తారు, చర్చిలో ఉన్నావంటారు, నేనే ఉంటాను. నీవు ఉన్న స్థలమును దేవుడు తన దేవాలయముగా మార్చగలడని, నీవు ఎక్కడ అడుగు పెట్టినా కూడా దేవుని మహిమ అక్కడ వికసిస్తుందని, దేవుడి మహిమ అక్కడ కార్యాలు జరుగుతాయని, దేవుని గొప్ప కృపా మహిమ అక్కడ కార్యం చేస్తుందని, ఏ రోజున అయితే నువ్వు నమ్మకము కలిగి దేవుని కోసము ఆ కార్యాలు చేస్తావో. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డ, మన కొరకు ఎన్నో కార్యాలు చేస్తున్నాం కనుక, మన బిడ్డల కోసం ఎన్నో చేస్తున్నాం కదా, కాదని దేవుడు అన్నాడా చెప్పండి? ఏ రోజు అన్నాడు? ఏ రోజున అయితే నీ దేవుడు నీ పక్షమున కార్యము చేయాలని ఆశపడుతున్నాడో. యాజకత్వం అంటే ఏంటి? ప్రజలందరూ ఆవరణలో ఉంటారు, నీవు మాత్రము ఆయన పరిశుద్ధ ఆలయంలో. ఒకరోజు నేను అడిగాను, దేవా ఏంటి ప్రభా, సువార్త ప్రకటిస్తేనేమో ఈడేమో నన్ను చిన్న చూపు చూస్తాడు, ప్రభా ఏంటి ప్రభా ఈడేమో నాలుగు బూతులు తిడతాడు, ప్రభా ఏంటి ప్రభా మేమేమో ఎర్రి బాబులలో అంటారు, ఈ లోకం ఎప్పుడు మమ్మల్ని ఎలాగ అంటుంటది, అయినా నువ్వు మంచోడు కదా, నువ్వు క్షణంలో హృదయాలు మార్చేస్తావు కదా, ఊరుకో ప్రభా, చెప్పాలేంటి ప్రభా, మేము అవసరమా ప్రభా, ఆడు ఎలాగో మారడు, ఆడు దరిద్రుడు ప్రభా అనేవాడు.
అప్పుడు దేవుడు ఏమనేవాడు తెలుసా? ఓ రూ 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 బాగులుడా, సువార్త చెప్పడం వల్ల ఆడు మారుతాడో మారడో అది నీ పని కాదు. సువార్త నీవు ప్రకటిస్తావో లేదో అది నువ్వు ప్రకటిస్తావని నేను ఎదురు చూడను, అది నీ పని కాదు, నా పని కాదు. కానీ ఏ రోజునైతే నన్ను గూర్చి నువ్వు మాట్లాడుతున్నావు, ఏ రోజైతే నన్ను నీవు ఘనపరుస్తున్నావు, ఏ రోజైతే నన్ను నన్నుగా నీవు స్తుతిస్తున్నావో, ప్రజలందరికీ నా మంచితనాన్ని చెప్తున్నావే, ప్రజలందరికీ నా గొప్పతనాన్ని చెప్తున్నావే, నీకు ఏమీ ఇవ్వకపోయినా నాకు అన్నీ ఇచ్చాడు నా దేవుడు అని చెప్తున్నావే, నీకు ఏమీ చేయకపోయినా నా దేవుడు ఎంతో గొప్పవాడని చెప్తున్నావే, నా దేవుడు మంచివాడని నిత్యము నా కోసం చెప్తున్నావే. పిచ్చోడా, నువ్వు నాకు దగ్గర అయిపోతావు, నేను నీకు దగ్గర అయిపోతాను రా. వాళ్ళు నాకు దగ్గర అయితే ఏంటి, నీవు నాకు ప్రియుడు అయిపోతావు, నీవు నాకు హృదయానుసారుడు అయిపోతావు. అమ్మో ప్రభా, ఊరుకో ప్రభా, దగ్గర చేర్చేసుకో ప్రభా, నన్ను చేర్చు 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 రక్షకా గాయపడ్డ. ఏ రోజునైతే ఆయన గాయాలలో నీవు ప్రభా, ఎందుకు ప్రభా ఇంతగా రాసుకున్నావు, కానీ ఇంత కనికరం లేని చావు నీవు చావాలా ప్రభా, ఇంత క్రూరులా ప్రభా అని చెప్పి ఏ రోజున అయితే దేవుని స్వభావము కలిగి దైవ భయముతో దైవ భావములతో దేవుని యందు నీవు వేరు పారి స్థిరపడి ముందుకు వెళ్తావో సమస్తము సాధ్యము. దేవునికి అసాధ్యమైనది ఏది లేదు. ఆయన గొప్ప కృప, ఆయన గొప్ప కనికరము నీ పట్ల ఇలా ఉంటుండగా ఆయన నిన్ను తప్పిపోయిన కుమారుడా, పందుల యొద్ద ఎంతకాలము, నీ తండ్రికి కలిగి ఉన్నవన్నీ నీవే అని చెప్పి ఆయన పేరు పెట్టి నిన్ను పిలుస్తున్నాడు. అటువంటి గొప్ప వాక్యము మన వినికిడిలో ప్రభువు దీవించుగాక. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, కృపా కనికరము కలిగిన దేవుడు, నీకు సమస్తము సాధ్యము, నీకు అసాధ్యమైనది లేదు. ఈ రోజున నీ కృపా మహిమకు, నీ కనికరమునకు, నీ చిత్తానికి మా జీవితాలు అప్పగించుకుంటూ నీవు సహాయము చేసే దేవుడు అని, కనికరము చూపించే దేవుడు అని, కృప చూపించే దేవుడు అని, మేలు చేసే దేవుడు అని యేసునామములో వాక్యమైన ఒక్కొక్కరిని నీ జ్ఞానంతో పరలోకపు మహిమతో నింపమని యేసునామములో దీవిస్తున్నాను తండ్రి. ఆమేన్. God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమేన్.